హాయ్ హలో నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో టచ్ పనులను మొదలుకొని సీనియర్ విభాగం వరకు జాతీయ బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈరోజు ఆరు పనుల విభాగానికి బండలాగుడు పోటీ నిర్వహించారండి. ఆరు పనుల విభాగానికి వచ్చినటువంటి జత, ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వారి మాటల్లో తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారన్నా?
ఇది కొల్లిపర అన్న.
కొల్లిపర. రైతు పేరు?
జిఎంఆర్ బుల్స్, గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కిట్టు,
మండలం,
కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
జిల్లా, ఎన్ని పందాలు ఆడారు ఆరు పనుల విభాగంలో?
6 పందెంలో ఇది 5వ పందెం అన్న.
ప్లేసులన్నా?
ఒక చోట 3, ఒక చోట 4, 2 చోట్ల 5 వచ్చింది.
ఈ జత మీదనేనా 5 పందాలు?
వేరేదన్న.
ఈ జత మీద ఎన్ని పందాలు ఆడారు?
ఈ జత మీద ఇదే అన్న తొలి పందెం.
తొలి పందెం. చూడొచ్చు ఫ్రెండ్స్. డ్రాలో ఎన్నో చీటీ?
11 అన్న.
డ్రాలో 11వ చీటీగా ప్రదర్శనకు వస్తాయండి.
కమాండ్ చేస్తుంది
ఈ జత కంబైన్డ్ జతగా ప్రదర్శనకు వస్తాయండి. డ్రాలో 11వ జతగా మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత కంబైన్డ్ జతగా ప్రదర్శనలో పాల్గొంటాయండి.
పెద్దపరిమి, గుంటూరు.
ఈరోజు జరగబోయే పత్తిపాడు ఆరు పనుల విభాగానికి.
అన్న ఈడే ఇద్దరు కాడ ఉన్నాము, ఈడే మన ఇతర పక్క లేదా కాంప్లెక్స్ మన ఎదురుగా వస్తున్నాము అయిపోలే.